మేడం, ఇది మనకి ఆశపల్లి క్వాలిటీ అండి. టై అండ్ డబల్ డై. ఇప్పుడు మళ్ళీ కొత్త వచ్చిందండి. లాస్ట్ మంత్ కూడా చేసాం. తర్వాత మనకి వర్షాల వల్ల రాలేదు సరుకు. చాలా మంది అడిగారండి. దీని కాస్ట్ వచ్చి మనకి 589. మనకు లెస్ పోను కేవలం 530 రూపాయలు పడుతుందండి. సారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో, లైట్ కలర్స్ వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ విధంగా వచ్చినాయండి కలర్ కాంబినేషన్స్. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. మీకు ఏదన్నా కావాల్సి ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. మీది స్టార్ డై అంటామండి. దీని కాస్ట్ వచ్చి 600 అండి. లెస్ పోను 550 పడుతుంది మనకి. శారీ ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. మల్టీ కలర్ అండి, డబల్ కలర్. ఇదే కూడా సింగిల్ కలర్ లో కూడా ఉంటుంది మేడం. చాలా బాగుంటది ఐటమ్. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. షిగోరి డై వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి షిగోరి డై. ఇందులో కలర్స్ మనకు 5 కలర్స్ వస్తాయండి. ఇది ప్యూర్ 120 అండి. క్వాలిటీ అసలు చెక్ చెదరదండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మీకు నచ్చింది ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మేడం, ఇది ప్యూర్ 120s అండి. 120s మీద మనకి బార్డర్ వచ్చి టై అండ్ డై అండి. సెంటర్లో అంతా కూడా బ్లాక్ ప్రింటింగ్. చాలా బాగుంది ఐటమ్. ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఈ ఐటమ్ చాలా తక్కువ సార్లు తయారవుద్ది. ఎందువల్లంటే వర్షాలుగా ఉన్నది కదమ్మా, సరుకు ప్రొడక్షన్ రావట్లేదు మనకి. ఇలా వస్తుందండి శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. శారీ పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి. దీని బ్లౌజ్ మనకి ఎలా ఉంటుందండి బ్లౌజ్. ఇందులో మనకి కలర్స్ కూడా 6 రంగులు వచ్చినాయండి. 6 కలర్స్ కూడా మీకు ఒక్కసారి వేస్తాను చూడండి. ఇందులోనే మీకు మరొక డిజైన్ ఉందండి. ఇందులోనే ఇది వచ్చి మనకి ఇలా పిట్టల కింద వచ్చింది కదండి ఈ డిజైన్. ఈ డిజైన్లోనే మనకి వర్లీ డిజైన్ కూడా వచ్చిందండి. వర్లీ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది వర్లీ డిజైన్ అండి. వర్లీ డిజైన్ కూడా బ్లౌజ్ ఇదే విధంగా కింద చూపించిన దాని విధంగానే బ్లౌజ్ ఉంటుందండి. ఎవరికన్నా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీని రేట్ వచ్చి 750. మనకు లెస్ పోను పడేది కేవలం 675 రూపాయలండి.